నమస్కారం. ఈరోజు మనం సౌందర్య లహరిలోకి కొంచెం లోతుగా వెళ్దాం. అంటే పైకి కనిపించే ఆ శ్లోకాల వెనుక దాగి ఉన్న శక్తి, ఆ బీజాక్షరాల గురించి మాట్లాడుకుందాం.
ముఖ్యంగా ఈ బీజాక్షరాల రహస్యాన్ని అర్థం చేసుకోవడంలో Bhaskara రాయల వారి వ్యాఖ్యానం ఎంత ఉపయోగపడుతుందో చూద్దాం. అంటే మన ప్రయత్నం ఈ కొంచెం కష్టమైన విషయాన్ని వీలైనంత తేలిగ్గా చెప్పడం.
నిజమేనండి. సౌందర్యలహరిలో ప్రతి శ్లోకం ఉందే, అది కేవలం పద్యం కాదు, అదొక శక్తివంతమైన మంత్రం కూడా. మీరన్నట్టు అందులో ఈ బీజాక్షరాలుంటాయి, ఏకాక్షర మంత్రాలన్నమాట.
ఉదాహరణకి
ఓం, హ్రీం, శ్రీం, క్లీం, ఐం ఇలాంటివి. ఇవి మంత్ర తంత్ర సాధనల్లో, మరీ ముఖ్యంగా శ్రీవిద్యలో, అంటే దేవీ ఉపాసనలో చాలా కీలకం. దేవతాశక్తులకు సూక్ష్మరూపాలనుకోవచ్చు.
అయితే ఇవి శ్లోకాల్లో నేరుగా కనిపిస్తాయా?
సాధారణంగా కనిపించవు, రహస్యంగా ఉంటాయి. వాటి తత్వాన్ని బట్టి కొన్ని సంకేతాల ద్వారా గ్రహించాలి. సరైన పద్ధతి, సరైన గురువు లేకుండా చేస్తే ఏమైనా ఇబ్బందులు వస్తాయా?
ఖచ్చితంగా. అందుకే మన సద్గురు అనుగ్రహం, వాళ్ళ మార్గదర్శకత్వం అత్యవసరం. చాలా జాగ్రత్తగా చేయాల్సిన సాధన ఇది.
అలాగే ఇంకో విషయం కూడా ప్రస్తావించారు కదా, వేర్వేరు గురు పరంపరల్లో.
అవును, అదొక ఆసక్తికరమైన విషయం. అంటే ఒకే శ్లోకానికి, ఉదాహరణకి కామకాల వలయ పరంపరలో ఒక బీజాక్షరం చెప్తే భాగ్యయాముల పరంపరలో వేరే బీజాక్షరం ఉండొచ్చు. శ్రీవిద్య అనేది చాలా గూఢమైన మార్గం కదా. గురువు ద్వారా మాత్రమే తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. దాని లోతు, గోప్యత అలాంటిది.
ఇంత సంక్లిష్టంగా ఉన్నప్పుడు మనకు దారి చూపేది Bhaskara రాయలవారి వ్యాఖ్యానమంటున్నారు. అసలు ఎవరీ Bhaskara రాయలు, వారి ప్రత్యేకతేంటి?
Bhaskara రాయలు గారు ఆయన 18వ శతాబ్దంలో ఉండేవారు. గొప్ప పండితులు, ముఖ్యంగా శ్రీవిద్యాతంత్రంలో మహానిష్ణాతులు. వారు రాసిన సౌందర్యలహరి వివరణం, దాన్ని సౌభాగ్య భాస్కరమని కూడా అంటారు, అది అత్యంత ప్రామాణికమైన వ్యాఖ్యానాల్లో ఒకటి.
అందులో ఏం వివరించారు?
ప్రతి శ్లోకానికి దాని తాత్పర్యం, దాని వెనుక దాగున్న బీజాక్షరమేది, ఆ శ్లోకానికి సంబంధించిన దేవతా స్వరూపం, యంత్రం, ఇలాంటి ఎన్నో రహస్యాల్ని ఆయన విడమరిచి చెప్పారు. మనం ఇప్పుడు వారి విశ్లేషణ ఆధారంగానే కొన్ని విషయాలు చూద్దాం.
సరే, అయితే మొదటి శ్లోకం తీసుకుందాం. శివః శక్త్యా యుక్తో, అందరికీ తెలిసిందే ఇది. దీనిలో Bhaskara రాయలు గారు ఏం కనుగొన్నారు?
ఇక్కడ అంటే Bhaskara రాయల వారి ప్రకారం ఈ మొదటి శ్లోకంలోనే శ్రీవిద్యలో అత్యంత రహస్యమైన, శక్తివంతమైన పంచదశి మంత్రముంది. ఆ 15 అక్షరాలు క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం. ఇవి నిగూఢంగా ఉన్నాయన్నమాట.
ఓహ్, మరి దీనికి మూల బీజాక్షరమేంటి?
ఆయన హ్రీం అని గుర్తించారు.
హ్రీం. దీన్నే శక్తిబీజం, మాయాబీజం అంటారు కదా. ఏంటి దీని ప్రత్యేకత?
అవును, ఈ హ్రీంలో హాకారం శివతత్వాన్ని, రాకారం శక్తితత్వాన్ని, ఈకారం మాయాస్వరూపాన్ని, ఇక అసున్న బిందువు ఇం అది పరిపూర్ణతను, అంటే ఈ శివ శక్తి ఐక్యతను సూచిస్తుంది. ఆ ఐక్యతతోనే పరబ్రహ్మతత్వం వ్యక్తమవుతుంది.
అంటే మొదటి శ్లోకం చెప్పే సారం కూడా ఇదేనా? శివుడు శక్తితో కలిస్తేనే సృష్టి చేయగలడు అని.
సరిగ్గా అదే శివశక్తి ఐక్యత. మొత్తం సౌందర్యలహరికి ఇదే మూలసూత్రం. ఆ సూత్రానికి బీజరూపమే ఈ హ్రీం.
అద్భుతం! ఒక శ్లోకభావం అంతా ఒక్క అక్షరంలో ఇమిడి ఉందనమాట. సరే, మరి మిగతా కొన్ని ముఖ్యమైన బీజాక్షరాలు, వాటికి సంబంధించిన శ్లోకాలు గురించి కొంచెం చెప్తారా?
తప్పకుండా. హ్రీం తర్వాత భాస్కర్రాయల వ్యాఖ్యానం ప్రకారం చూస్తే రెండవ శ్లోకానికి శ్రీం శ్రీం బీజాక్షరం. ఇది లక్ష్మీదేవి బీజం. ఐశ్వర్యం, సౌభాగ్యం, సమృద్ధి వీటికి సంకేతం.
రెండవ శ్లోకం దేవి పాదధూళి గురించి కదా?
అవును, బ్రహ్మాది దేవతలు కూడా ఆ పాదధూళి కోసం ఆరాటపడతారని చెప్తుంది. అంటే ఆ ధూళి ఇచ్చే ఐశ్వర్యం అంత గొప్పది అని. దానికి శ్రీం బీజం సరిగ్గా సరిపోతుంది కదా.
అవును, నిజమే. ఇంకా
అలాగే క్లీన్ బీజముంది. దీన్ని కామబీజం అంటారు. ఆకర్షణకు సంబంధించింది. ఇది కేవలం భౌతిక ఆకర్షణే కాదు, భగవంతుడి అనుగ్రహాన్ని ఆకర్షించే శక్తి కూడా. మన ఆధారం ప్రకారం శ్లోకం 4, 7, 14 వీటికి దీన్ని బీజంగా చెప్పారు. ఉదాహరణకి 7వ శ్లోకం దేవీ కటాక్ష వీక్షణాలతో మోక్షం వస్తుందని చెప్తుంది. ఆ కటాక్షాన్ని ఆకర్షించే శక్తికి క్లీం ప్రతీకనమాట.
మరి జ్ఞానానికి అధిదేవత సరస్వతి గదా, వాగ్దేవి, దానికి సంబంధించింది
ఉంది. అదే ఐం. దీన్ని వాగ్బీజమంటారు. సరస్వతీదేవి శక్తి, జ్ఞానం, మాట నేర్పరితనం, సృజనాత్మకత వీటికి ఇది బీజం. శ్లోకం 9, 17, 22 వీటికి దీని బీజంగా సూచించారు భాస్కర్రాయలు. ఉదాహరణకి 17వ శ్లోకంలో కవులు అమ్మవారిని స్తుతించి ఎలా గొప్ప వాక్కును పొందుతారో ఉంది.
ఇంకా ఏమైనా ఉన్నాయా క్లుప్తంగా?
మా సౌ సౌ అనేది కూడా ముఖ్యమైనదే. ఇది 5వ శ్లోకానికి సంబంధించిందిగా చెప్తారు. పరాశక్తి బీజం అంటారు దీన్ని. శివశక్తి ఏకత్వం, మోక్షస్థితి వీటిని సూచిస్తుంది. ఇక అన్నిటికీ మూలమైన ప్రణవం ఓం లేదా కొన్ని చోట్ల ఊం అని కూడా ఉంటుంది. ఇది పరబ్రహ్మ స్వరూపం, పరిపూర్ణ శుద్ధికి సంకేతం. ఇది 21, 25 శ్లోకాలకు బీజంగా కనిపిస్తోంది.
అబ్బా! వింటుంటేనే సౌందర్యలహరి లోతు, దాని వెనకున్న శాస్త్రం ఎంత గొప్పవో తెలుస్తోంది. ప్రతి శ్లోకం, దాని వెనుకొక బీజం, దేవత, యంత్రం, మంత్రం. వామ్మో, ఎన్ని పొరలో! Bhaskara రాయలు లాంటి వాళ్ల వ్యాఖ్యానాలు లేకపోతే ఇవన్నీ తెలుసుకోవడం చాలా కష్టం కదా.
నిస్సందేహంగా ఈ బీజాక్షరాల శక్తి, వాటి ఉపాసనా పద్ధతులు చాలా చాలా గోప్యమైనవి. గురువు ద్వారానే నేర్చుకోవాలి. ఏదో పుస్తకాలు చదివేసి సాధన చేద్దామనుకుంటే కుదరదు.
బహుశా ప్రమాదం కూడా.
ముగింపుగా ఒక ఆలోచన. మనం మొదట్లో అనుకున్నాం కదా, ఒకే శ్లోకానికి వేరువేరు పరంపరలలో వేరువేరు బీజాక్షరాలుండొచ్చు అని. ఇది దేన్ని సూచిస్తుంది అంటారు? అంటే అందరికీ ఒకే దారి, ఒకే బీజముండకపోవచ్చునా?
అది ఆలోచించాల్సిన విషయమే. ఆధ్యాత్మిక ప్రయాణం అనేది అది చాలా వ్యక్తిగతమని, ఎవరికి వారు తమ గురువు మార్గదర్శకత్వంలో తమకు సరిపోయే దారిలో నడవాలేమో అని ఇది సూచిస్తుందేమో. దీనిపై మన శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.